అందరికీ నమస్కారం. ఐదు కోట్లతో అడ్డంగా దొరికిన ఎమ్మెల్యే తీవ్ర కోపంలో సీఎం అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హర్యానాలోని ప్రతిపక్ష నేతల ఇళ్లపై మెరుపుదాడులు చేపట్టింది. అక్రమ మైనింగ్కి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో భాగంగా Congress M L A Surender Panwar, Indian National Lok Dal మాజీ ఎమ్మెల్యే దిల్బాగ్ సింగ్ మరికొందరి ఇళ్లలో సోదాలు నిర్వహించింది. యమునానగర్, సోనీపట్, మొహాలీ మిగిలిన ప్రాంతాల్లో అయితే కనుక ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టారు. తొలుత మైనింగ్ వ్యాపారి అయిన మాజీ ఎమ్మెల్యే దిల్బాగ్ సింగ్ అతని సన్నిహితుల నివాసాల్లో గురువారం ఈడీ తనిఖీలు చేపట్టింది. పదిహేను నుంచి ఇరవై మంది ఈడీ అధికారులు ఆరు వాహనాల్లో మాజీ ఎమ్మెల్యే ఇంటికి చేరుకున్నారు. శుక్రవారం కూడా సోదాలు కొనసాగాయి. కుటుంబంలోని అందరి సెల్ ఫోన్లు ఈడీ అధికారులు సీజ్ చేశారు. దాదాపు వంద బాటిళ్ల మద్యం, ఐదు కోట్ల నగదు, భారీగా అక్రమ విదేశీ ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మద్యం, నగదుతో పాటు నాలుగు నుంచి ఐదు కిలోల బరువున్న మూడు బంగారు బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. కాగా సింగ్ యమునా నగర్ మాజీ శాసనసభ్యుడు. అదేవిధంగా ఎమ్మెల్యే పన్వార్ ఇంట్లోనూ దాడులు కొనసాగాయి. ఆయన సోనీపట్ నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్టీజీ నిషేధం విధించిన మైనింగ్పై యమునానగర్ చుట్టుపక్కల జిల్లాల్లో కూడా అక్రమంగా బండరాళ్లు, కంకర్రాళ్లు, ఇసుక తవ్వకాలు జరుపుతున్నాయని ఆరోపిస్తూ హర్యానా పోలీసులు అనేక కేసులు నమోదు చేశారు.